పార్టీ ప్రభుత్వ హయాంలో మన జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీల్ని తీసుకువచ్చి వాటిని ప్రజలకు చేరువయ్యే విధంగా వైద్య విద్య కళాశాలను ఏర్పాటు చేస్తే, ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం వాటిని ప్రైవేట్ పరం చేసి పెద్ద పెద్ద గుత్తాధిపత్యం కలిగినటువంటి పెత్తందారులకు వాళ్లకు సంబంధించినటువంటి తొత్తులకు లాభం చేకూర్చే విధంగా ఈ ప్రభుత్వం చేస్తున్న దానికి నిరసనగా, ఎందుకంటే ప్రైవేట్ పరం చేసి వాళ్ళు చేస్తున్న దానికి నిరసన కోటి సంతకాల కార్యక్రమానికి వచ్చినటువంటి మన ముఖ్య అతిథి శ్రీ మాజీ ఎంపీపీ నందబోయిన రవికుమార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన గ్రామ సర్పంచి ఈరోజు ముందుగానే చెప్పాను, కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ఈరోజు మనందరం కూడా సంతకాలు చేసేటువంటి కార్యక్రమానికి హాజరయ్యాం. మరి ఈ యొక్క కోటి సంతకాల కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గ్రామ సర్పంచ్ గారిని రెండు మాటల్లో మాట్లాడవలసిందిగా మార్తమ్మ గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన గ్రామ పార్టీ అధ్యక్షులు మూర్ఖ బ్రహ్మానంద రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. గారు చంద్రశేఖర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ తెలిసిన విషయమే, గత ప్రభుత్వంలో చేసిన అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు అందరికీ అందాయి. ఇప్పుడు ఒక్కటి కూడా మనకు అందటం లేదు. దాని గురించే జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం ప్రవేశపెట్టినారు. కాబట్టి మనందరం తోడుగా ఉండి జగనన్నకు జయ్యని చెప్పాల. అదే మనకు 2029లో జగనన్న ఖచ్చితంగా వస్తాడు. అప్పటి వరకు మనం చాలా జాగ్రత్తగా మెలగాల. మన మీద కేసులు కూడా పెడతారు. అదే విధంగా మనం ఉండాలని అందరినీ కోరుతున్నాము. మనం వాళ్ళు ఎంత విర్రవీగినా మనం తగ్గి లోబడి ఉండాల. అదే అట్లా కాదు, ఎలక్షన్లు వచ్చేంత వరకు ఆ రోజు మీ ప్రతాపం చూపేయండి. ఒక్కొక్కరిని తరిమి కొట్టండి 29లో. అది ఆ రోజు ఈ చంద్ర మీ ఎమ్మటే ఉంటాడు. అది.
ఇప్పుడేంటి కేకలు?
ఇప్పుడు మన ఎంపీటీసీ కోటి సంతకాల గురించి చక్కగా చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు మన మైనార్టీ సెల్ అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు రబ్బానన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు అలంకరించిన పెద్దలకి మరియు BOLLUPALLA గ్రామ పంచాయతీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రముఖులకు అందరికీ నా నమస్కారం. మన ప్రభుత్వంలో పోయిన గత 5 సంవత్సరాలలో జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు కులం చూడం, మతం చూడం, జాతి చూడం అంటూ ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటింటికి లబ్ధి కోరేటట్టుగా అదే పనిగా వాలంటీర్లను పెట్టి, సచివాలయాలు పెట్టి ప్రతి ఇంటికి చాలా లాభదాయకంగా పనిచేస్తుంది. దానిలో భాగంగా మనకు 17 మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. అందులో నుంచి మన మార్కాపురంలో మనకు మెడికల్ కాలేజీ ఈ ఏరియాలో ఎక్కడ కానీ లేదు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా అటు గుంటూరు, ఇటు హైదరాబాద్ పరిస్థితి ఇప్పుడు కానీ మనకు. అటువంటి పరిస్థితుల్లో ఎంతో ఆలోచించి మన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కుందూరు నాగార్జున రెడ్డి గారి శ్రమలతో మనకు మార్కాపురంలో మెడికల్ కాలేజీ ఇవ్వడం జరిగింది. దాని పనులు సుమారు ఒక 40% జరిగినాక ప్రభుత్వం మారడం జరిగింది. దానిని ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్, ఒక గవర్నమెంట్ చేసిన దానికి మనం ఎందుకు చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈ మెడికల్ కాలేజీలు అన్ని ప్రైవేటీకరణ చేయడం జరుగుతుంది. ఈ కాలేజీలు ఒకవేళ మనకు ఇక్కడ శాంక్షన్ అయ్యి గవర్నమెంట్ పరిధిలోనే ఉంటే మనందరికీ బడుగు బలహీన వర్గాలు, పేదలకు, మనకు ప్రతి ఒక్కరికి లాభదాయకం. అలాంటిది ఈ పేదవారికి కష్టాన్ని తుడిచే పని వదిలేసి ఇంకా బాధలు తెస్తూ వీటిని ప్రైవేటీకరణం చేయడం జరుగుతుంది. అది ప్రైవేటీకరణ వద్దు, మనకు గవర్నమెంటే కావాలా అనే ఉద్దేశంతో ఈ కోటి సంతకాల కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మీ పంచాయతీకి రావడం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా మీరు, మీ బంధువులు, మీ ఇంటి వాళ్ళు, ప్లస్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా కానీ సంతకాల సేకరణలో కృషి చేసి అందరూ సంతకాలు చేపిస్తే ఇవన్నీ గవర్నర్ దగ్గరికి వెళ్తాయి, జగన్ గారు తీసుకెళ్తారు. మనకు మెడికల్ కాలేజీలు అలాగే ఉండడానికి వీలవుతుంది. అందుకని అందరూ కృషి చేసి పార్టీ కోసం, మన కోసం, ఇది మెయిన్ పార్టీదే అని కాదు, మన అందరి యోగక్షేమాల కోసం మెడికల్ కాలేజీలు ఉంది. వాళ్ళకు లబ్ధి ఉంటుంది, మనకు లబ్ధి ఉంటుంది. కానీ అది ఆలోచించడం లేదు. అందుకని అందరూ దయ ఉంచి వీటికి సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా ధన్యవాదాలు.
చక్కగా మన రబ్బానన్న గారు మెడికల్ కాలేజీలు అవసరం, వాస్తవంగా గవర్నమెంట్ హాస్పిటల్ అవసరం అని చక్కగా చెప్పారు. ఇప్పుడు మన మాజీ ఎంపీపీ శ్రీ నన్నబోయిన రవికుమార్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ, అన్ని నియోజకవర్గాల్లోనూ, అన్ని పంచాయతీల్లోనూ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని మనము వ్యతిరేకిస్తూ కోటి సంతకాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు మన గ్రామంలో కూడా ఈ కోటి సంతకాలనేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా మనకు ఏదైతే మన జగనన్న తెచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలు ఉన్నాయో వీటిని మనము ప్రైవేట్ పరం చేస్తే మనకు వచ్చేటువంటి నష్టాలు ఏమిటో, మరి ప్రభుత్వమే వాటిని నిర్వహిస్తే మనకు ఉండేటువంటి ఉపయోగం ఏంటో కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టుగా మనకు మార్కాపురంలో అది ప్రభుత్వమే నిర్వహిస్తున్న మెడికల్ కాలేజీని రాబోయే రోజుల్లో అది హార్ట్ అటాక్ కావచ్చు, పెరాలసిస్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ఒక యాక్సిడెంట్ కావచ్చు, ఎంతలో జబ్బు అయినా కానీ ఎంతలో ప్రమాదమైనా కానీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనము గంటలోనే అక్కడికి వెళ్ళి దానికి సంబంధించినటువంటి మనము వైద్యాన్ని అందించుకోవచ్చు. అట్లా కాకుండా ప్రైవేట్ పరమైతే ఇప్పటికే దాదాపుగా కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఒక మార్కాపురం మెడికల్ కాలేజీ 50 ఎకరాల్లో కడతా ఉన్నారు. 50 ఎకరాలంటే మనకు హైదరాబాద్ లో ఉన్నటువంటి పెద్ద హాస్పిటల్ ఉంటాయి. నాకు తెలిసి పెద్ద పెద్ద హాస్పిటల్ కూడా 50 ఎకరాలు లేవు. అపోలో ఆసుపత్రి కూడా ఆ రోజుల్లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 30 ఎకరాలు ఇచ్చింది. ఈ రోజు 50 ఎకరాలంటే వాటికంటే కూడా పెద్ద హాస్పిటల్ రేపు కట్టబోతున్నారు మనకు. అయితే ఈ రోజు వాటిని ప్రైవేట్ పరం చేసి డబ్బులు సంపాదించుకోవడం కోసం ఈ యొక్క కూటమి ప్రభుత్వం పన్నాగం పన్ని ఈ రోజు అన్ని మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం కోసం ఈ రోజు వాళ్ళు ఇది చేస్తా ఉన్నారు. మరి దాన్ని మనం అందరం కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం.
మరి ప్రైవేట్ పరం చేస్తే మనకు కలిగేటువంటి నష్టాలు ఏంటంటే, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్ర తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు అప్పుడు మన అపోలో ఆసుపత్రి కావచ్చు, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి కావచ్చు, ఈ రెండింటికి కూడా ఉన్నటువంటి స్థలాన్ని ఆ రోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ రోజు ఉచితంగా ఇవ్వడం జరిగింది వాళ్ళకు. అంటే వాళ్ళకు ఉచితంగా ఇస్తే అక్కడ హాస్పిటల్ కట్టి వాళ్ళు పేదలకు కూడా ఒక 40% అంటే 100 మంది వెళ్తే 40 మందికి ఉచితంగా చూసి వారికి వైద్యం అందించాలన్నమాట. ఆ రోజు ఆ ఒప్పందం మీద ప్రైవేటు మరియు ప్రభుత్వం భాగస్వామ్యం అని చెప్పి అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ రోజు చూస్తే ఒక్క ఓపీ కూడా వాళ్ళు ఉచితంగా చూస్తున్నటువంటి పరిస్థితి లేదు. మరి రాబోయే రోజుల్లో మన మార్కాపురం సంబంధించి కావచ్చు, 17 మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తే ఇవి కూడా ఒక్కళ్ళకు కూడా ఉచితంగా చూడకుండా మొత్తం కూడా డబ్బుతోనే అక్కడ ఆపరేషన్లు కావచ్చు, వైద్యం కూడా చాలా ఖరీదవుతుంది. దాన్ని సాధారణమైనటువంటి పేదలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు చేయించుకోలేరు వైద్యం అక్కడ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పార్టీ చూడడం, కులం చూడడం, మతం చూడమని చెప్పి అందరినీ సమానంగా చూసి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలను ఇవ్వడం జరిగింది. పారదర్శకంగా వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వాలంటీర్లను పంపించి వాళ్ళకు ఉన్నటువంటి అన్ని పనులు చేయడం జరిగింది. మరి ఈ రోజు ఇస్తున్నటువంటి అమ్మఒడి కావచ్చు, ఏదైనా కానీ ఆ యొక్క ప్రభుత్వం అప్పుడు జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల పేర్లు మార్చుకుని మాత్రమే ఈ రోజు ఇస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఆ విధంగా మన జగనన్న ఉన్నప్పుడు రైతుల కోసం, రైతు పెట్టుబడి కోసం రైతు భరోసా ఇచ్చారు. మరి ఉచితంగానే పంటలకు ఇన్సూరెన్స్ చేయించి మరి ఆ పంట నష్టపోతే మనకు అందరికి కూడా ఇన్సూరెన్స్ డబ్బులు పడినాయి. ప్రతి నెల ఏదో ఒక డబ్బులు అందరికీ పేదవాళ్ళకు పడుతూనే ఉన్నాయి. మరి ఆ విధంగా అప్పుడు ప్రతి ఒక్కళ్ళు రైతులు కావచ్చు, పేదలు కావచ్చు, మహిళలు కావచ్చు, అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నటువంటి పరిస్థితి ఆ రోజు. మరి ఈ రోజు చూస్తే ఒక ఇల్లు కావాలంటే మరి పార్టీ ఎమ్మెల్యే గారు సంతకం పెట్టాలా, ప్రతిదీ ఏది చేయాలన్నా కానీ పార్టీ పార్టీ అని ఈ రోజు వాళ్ళ పార్టీ వరకే చేసుకుంటున్నారు. మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే వైసీపీ వాళ్లకు మనం ఏదైనా సంక్షేమ పథకాలు చేసామంటే పాముకు పాలు పోసినట్టు అని చెప్పేసి ఆయన ఒక రోజు నెల్లూరులో మాట్లాడడం జరిగింది. మరి అదే జగనన్న అయితే పార్టీ సంబంధం లేదు, కులం సంబంధం లేదు, దేనికి సంబంధం లేదు, మనము అర్హులైతే చాలు, ఏ సంక్షేమ పథకైనా వాళ్ళకి ఇచ్చేయండి, పార్టీలతో చూడొద్దు అని చెప్పేసి ఆ రోజు ప్రతి ఒక్కరికి ఆయన సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మనకు అటువంటి రోజులు రావాలంటే రేపు రాబోయేటువంటి సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, అవన్నీ కూడా మనం అందరము బాగా కష్టపడి అందరం ఐకమత్యంగా ఉండి మళ్ళీ మనం గెలిపించుకోవాలి. మీరు అందరూ కూడా ఫస్ట్ నుంచి కూడా BOLLUPALLA కావచ్చు, అచ్చంపేట కావచ్చు, నాయకులందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. ఎన్ని మనలో మనకు ఎన్ని మనస్పర్ధలున్నా ఎలక్షన్ నాటికి అన్నింటిని పక్కన పెట్టి పార్టీ కోసం చాలా కష్టపడుతున్నారు. మరి మీలాంటి కష్టపడే వాళ్ళు మళ్ళీ ప్రతిసారి కూడా మన వాళ్ళని సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీలు కూడా కావచ్చు, మన వాళ్ళని గెలిపిస్తూ వచ్చారు. మరి రాబోయే ఎలక్షన్లో కూడా స్థానిక సంస్థలు మన వాళ్ళని గెలిపించుకుంటే ఆటోమేటిక్ గా అధికారులందరూ కూడా మీరు చెప్పినటువంటి వినేటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పటికే సంవత్సరం అయిపోయింది, చివరి 6 నెలలు ఏముండదు, గట్టిగా 3 సంవత్సరాలు కూడా లేదు. కాబట్టి మీరు రేపు స్థానిక సంస్థలలో బాగా అందరూ పనిచేయండి, మన వాళ్ళని గెలిపించుకోండి. రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ జగనన్న మనకు ముఖ్యమంత్రి అవుతాడు, పేదవాళ్ళందరూ కష్టాలు తీరుతాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా జయప్రదం చేయాలి. అందరూ కూడా స్వచ్ఛందంగా మనకు కలిగేటువంటి నష్టమైంది లాభమైంది తెలుసుకొని అందరూ కూడా సంతకం పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాస్తవంగా మేము కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఇప్పటికీ ఒక 7-8 పంచాయతీలు చేశాం. ఇంత భారీ ఎత్తున పార్టీ మీద అభిమానంతో ఇంత భారీ ఎత్తున ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. వాస్తవం చెప్తా ఉన్నాం, వాస్తవం జనం గ్యాదరే ఎక్కువే, బ్రహ్మాండంగా చేశారు, చాలా సంతోషంగా ఉంది. రెండు మాటలు చెప్తాను. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ఏర్పాటుతో పాటు, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అంటే మన విద్యార్థులు మెడికల్ కాలేజీలో చదువుకోవడానికి డాక్టర్ సంబంధించినటువంటి మెడికల్ సీట్లు కూడా ఫ్రీగా దొరుకుతాయి. ఒక అవకాశం. వాడు డాక్టర్గా చదువుతూనే అక్కడ వైద్య కళాశాల, వైద్య సంబంధించిన హాస్పిటల్ కూడా ఉంటుంది. అదే హాస్పిటల్లో అన్ని ఆపరేషన్లు కూడా చేస్తారు. కర్నూలు హాస్పిటల్ అంత పెద్దది, దానికంటే కూడా పెద్దది 50 ఎకరాల్లో ఈ రోజు కడుతున్న మార్కాపూర్లో. అంటే మనకు అందుబాటులోనే పేద ప్రజలందరికీ కూడా వైద్యము అందే విధంగా, అది అందడం కూడా కాదు, ఉచితంగా అందే విధంగా ఈ కళాశాలను ఏర్పాటు చేశారు. ఈ దుర్మార్గమైనటువంటి తెలుగుదేశం ప్రభుత్వం వాటిని అవి చేసి పూర్తి చేసి ఇప్పుడు 40% పూర్తి చేశారని మన వాళ్ళు చెప్పారు. మేము కూడా చూసాం. వాస్తవం చెప్తా ఉన్నాం, వైద్య కళాశాల అంటే ఏమో అనుకున్నాం. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిస్తే మార్కాపురం మేమందరం వెళ్ళి చూస్తే 40% పూర్తయింది. మిగతా పర్సెంట్ పూర్తయిన ప్రభుత్వం నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం పూర్తి చేయాలా లేదా? దాన్ని తీసుకుపోయి ప్రైవేట్ పరం చేసి పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి హాస్పిటల్ అప్పచెప్తే వాడు టోకెన్ పెడతాడు, చిన్నదానికి డబ్బులు గుంజా, పెద్దదానికి డబ్బులు భారీగా గుంజా. మనకు ఉచితంగా అందాల్సిన వైద్యం డబ్బులు పెట్టి మనం చేయించుకోవాల్సిన కర్మ మనకేంటి అని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసిందో దీనికి వ్యతిరేకంగా మనం ఉద్యమం చేయాలి, ఉద్యమం చేయకపోతే వీళ్ళ మెడలు వంచలేము అన్న ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు గట్టి స్టెప్ తీసుకున్నారు.
కోటి సంతకాలు మనం సేకరించి గ్రామ గ్రామాన కోటి సంతకాలు సేకరించి ఈ సంతకాలు సేకరించినటువంటి పుస్తకాలన్నింటినీ కూడా రాష్ట్ర గవర్నర్ గారికి మనం అందజేయాలి. అయ్యా గవర్నర్ గారు, మీరన్నా ఆలకించండి. ఈ దుర్మార్గులు ప్రభుత్వ హాస్పిటల్ అన్నిటినీ ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. నేను 15 తెచ్చి నా టైంలో నేను 5 పూర్తి చేశాను. మరి బ్రహ్మాండంగా ఉచితంగా పేదలందరికీ కూడా వైద్యం అందుతా ఉంది. ఇప్పుడు మిగతా వాటిల్లో కూడా పేదలకు వైద్యం అందాల్సింది పోయి వీళ్ళు రాబందులాగా పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు అప్పచెప్తా ఉన్నారు హాస్పిటల్ని. మరి పేదల బతుకులు ఏం కావాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మనం గవర్నర్ గారిని అడుగుదాం. ఈ కోటి సంతకాల పుస్తకాలు తీసుకెళ్లి సార్ వీళ్ళ అభిప్రాయాలన్నీ కూడా మాకు తెలియజేశారు. ప్రైవేట్ పరం చేయొద్దని చెప్పేసి వీళ్ళు సంతకాలు పెట్టారు. చూడండి సార్, మీరైనా ఆలకించి వీళ్ళు చేస్తున్నటువంటి జీవోలన్నింటినీ కూడా రద్దు చేసి ప్రభుత్వమే నిర్వహించే విధంగా హాస్పిటల్ అని మరి మీరు చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మనం చేసే పని ఏంటో తెలుసా? ఇక్కడ పెట్టినటువంటి కోటి సంతకాలు మనం తీసుకెళ్లి కొన్ని బుక్కులన్నింటినీ కూడా మనం నియోజకవర్గంలో మన గిద్దలూరులో అప్పచెప్తే గిద్దలూరులో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్న 6 మండలాల్లో ఉన్నటువంటి బుక్స్ అన్ని కూడా ఒంగోలులో మన పార్టీ అధ్యక్షులైనటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నకు అప్పచెప్తే అక్కడి నుంచి అన్ని జిల్లాల్లోకి వెళ్ళి నుంచి మన తాడేపల్లి మన కేంద్ర పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గరికి మనం ఈ బుక్స్ అందజేస్తారు. ఆ తర్వాత అందరూ మన ఎమ్మెల్యేలు అయితేనేమి, నియోజకవర్గ ఇన్ఛార్జీలు అయితేనేమి అందరూ కలిసికట్టుగా పోయి జగన్మోహన్ రెడ్డితో పాటు గవర్నర్ గారిని కలిసి ఈ కోటి సంతకాల బుక్స్ అన్ని కూడా అందజేయడం జరుగుతా ఉంది. ఇది ఈ యొక్క కార్యక్రమం మనం చూస్తా ఉన్నాం. ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కూడా రైతుల పక్షాన నిలబడదు. వాస్తవం చూస్తా ఉన్నాం. ఇప్పటికీ మన ఊర్లలో మిర్చి పంట వేశారు. ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి టైంలో 20 నుంచి 25 వేల రూపాయలు క్వింటాల్ ధర అమ్మింది. మరి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయిన సంవత్సరం పంట బ్రహ్మాండంగా తీశారు రైతు. కానీ ఏ పంటకైనా గిట్టుబాటు ధర ఉందా? మిరపకు 10,000 నుంచి 12,000 కూలీలు వస్తాయండి. కనీసం పసుపుకు ఏమైనా గిట్టుబాటు ధర ఉందా? పొగాకు పేర్లు తీసుకెళ్తే 1000 రూపాయలు. 1000 రూపాయలు ఎన్ని కూలీలండి? కుట్టాలి, కొట్టాలి, ఆకు ఎండబెట్టాలి, మరి చెక్కు దొక్కాలి. గిట్టుబాటు అయితే 1000 రూపాయలకి. మరి ఏ పంటకు కూడా మనం ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. ఎన్నోసార్లు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఏనాడైనా రైతు సుభిక్షంగా ఉన్నారా? లేరు. మరి ఇట్లాంటి ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటా ఉంటది. పోయినసారి మేముంటే రోడ్లు బ్రహ్మాండంగా వేస్తామని. ఇప్పుడు ఏమైంది? ఖమ్మం నుంచి BOLLUPALLA రావాలంటే పరిస్థితి ఏంది?
ఆయన పాలు పోసి పాలెత్తా అన్నాడు, ఇప్పుడు నీళ్లు పోయడానికి కూడా లేదా? ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని మనం ఎండగట్టాలి. ఒకటే చెప్తానండి, వాళ్ళు 10 సార్లు అబద్ధం చెప్తారు. ఈయన పేరు వాస్తవంగా నన్నెబోయిన రవికుమార్ యాదవ్ అయితే ఈయన పేరు వేరే మార్చి 10 సార్లు అబద్ధాన్ని 10 సార్లు చెప్పి నిజమని నమ్మిస్తారు. మనకు చేతగాంతనం అది. మనం అట్లా అబద్ధం చెప్పలేము. మన పార్టీకి ఆ లక్షణమే లేదు. మరి నిజాయితీగా మాట్లాడుతుంది మన పార్టీ, మన పార్టీ కార్యకర్తలు కూడా అంతే. మరి అలాంటిది ఈ ప్రభుత్వం మనల్ని అనగదొక్కి ఏదో రకంగా ఇంత దుర్మార్గంగా ఎప్పుడన్నా ఏ ప్రభుత్వం అన్నా చేసిందా? పార్టీలకు అతీతంగా చేయాల్సిన సర్వేలు, కరువు వచ్చి వరదలు వచ్చి పంట నష్టపోతే ఏ పార్టీ అయ్యా? విలేజ్ అసిస్టెంట్ వైఎస్ఆర్ తెలుగుదేశమా? సర్వే చేసేటప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఫోన్లు చేసుకుంటారు, అరే ఈడికి రారా ఆడికి రారా అని. వాళ్ళ సేలే రాయాలి మన రాజధానికి రా. జగన్మోహన్ రెడ్డి ఆ మాట చెప్పాడా? ఆ మాట చెప్పలే. కుల మతాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందాలి, ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ ఫలాలు అందాలి. మరి ఇది మంచి ఉద్దేశమే అయినా కూడా ఆ మంచి ఉద్దేశాన్ని తుంగలో దొక్కి ఇప్పుడు పార్టీ పరంగానే చేసుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి పార్టీ ఒకటే చెప్తా ఉంది, మనం గ్రామ కమిటీలు ఏర్పాటు చేయమన్నది. గ్రామ కమిటీ ఇప్పుడు నేను ఉన్న విషయం చెప్తా ఉన్నాను. గ్రామ కమిటీ ఇంత ముందు 9 మందితో ఏర్పాటు చేయమంది పార్టీ. ఇప్పుడు ఏం చెప్పిందంటే 15 మందితో ఏర్పాటు చేయమంటుంది. సరే మరి కాబట్టి ఈ అధ్యక్షులన్నీ కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మరి కోటి సంతకాల కార్యక్రమానికి మరి మీరు సంతకాలు పెట్టడానికి అందరూ కూడా రావాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం ఇక్కడికి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పాపినేనిపల్లి వినపడాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కుందూరు నాగార్జున రెడ్డి గారి నాయకత్వం, కుందూరు నాగార్జున రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
నీ చల్లని పాలనతో మా బ్రతుకులు మారాయి. ఈ పేదల గుండెలలో నిలిచావు జగనన్నా.
చెప్పాడంటే చేస్తాడంటే, మాటిచ్చాడంటే నెరవేర్చును అంతే. జనం ప్రభుత్వం, ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. వైఎస్ఆర్ ఆశయ సాధనకై ఆంధ్రప్రదేశ్ కీర్తిని పెంచుటకై ప్రతిదినం శ్రమిస్తున్నది మన ప్రభుత్వం, ప్రభుత్వం. జనం కోరి గెలిపించుకున్న మన జగన్ నాయకత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
నీకే సాధ్యమయా రాజన్న పాలన విజయమతనయ, అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా.